జగన్మోహన్ రెడ్డిపై మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మంగళవారం నాడు మీడియాతో మాట్లాడుతూ రాయలసీమపై జగన్, వైసీపీ మొసలి కన్నీరు కారుస్తున్నారని మండిపడ్డారు. ఐదేళ్లలో రాయలసీమకు ఏం చేశామని అక్కడి ప్రజలే జగన్ ను అడుగుతున్నారన్నారు.
ఆలోచనలో భాగంగానే మరి ఆయన ఎన్టీఆర్ గారు ప్రాజెక్టులకి శ్రీకారం, రాయలసీమలో శ్రీకారం చుడితే మరి చంద్రబాబు నాయుడు గారు వాటిని మరి ఆ లక్ష్యం సాధించేటువంటి దిశగా మరి ప్రయాణించినటువంటి విధంగాని ఈరోజు రాయలసీమలో ఒక తెలుగు గంగ కానీ, ఒక హంద్రీనవా కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఒక వెలుగోడు బ్యాలెన్సర్ కానీ, ఒక గోరకల్లు కానీ, ఒక అవుకు కానీ, ఒక గండికోట కానీ, ఇట్లా రాయలసీమలో ఏ ప్రాజెక్టు పేరు చెప్పినా, ఏ రిజర్వాయర్ పేరు చెప్పినా కూడా గుర్తుకొచ్చేది అన్న ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం. ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, ఒక కేసీ కెనాల్, ఒక ఎస్ఆర్బిసి, ఒక బ్రహ్మసాగర్, ఇట్లా ఏ ప్రాజెక్ట్, ఏ రిజర్వాయర్ మరి ఈవేళ రాయలసీమ గుర్తుకొస్తే ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడే గుర్తుకొస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. మరి అటువంటి రాయలసీమకి ఇప్పుడే మీరు చూస్తే మరి ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎక్కడ ఏ జలాశయం చూసినా కూడా జలకలతో ఉట్టిపడుతున్నటువంటి పరిస్థితి. అందుకు పర్టికులర్గా మీరే చూస్తూ ఉన్నారు, మేజర్ రిజర్వాయర్కి సంబంధించి పదిహేడు ఉంటే అందులో మూడు వందల ముప్పై ఐదు పూర్తి సామర్థ్యం ఉంటే రెండు వందల ఎనభై ఎనిమిది అంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్. అంటే రబీ ఏదైతే ఖరీఫ్ సీజన్ అంటే ఒక సీజన్కి మనం ఉపయోగించుకున్న తర్వాత కూడా మళ్ళీ రెండవ సీజన్కి ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఇంకా రిజ మేజర్ రిజర్వాయర్స్లో నీరు నిలువ ఉంది. అదే మీడియం రిజర్వాయర్లు చూస్తే సిక్స్టీ సెవెన్ పర్సెంట్. అదే మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు చూస్తే మొత్తం పన్నెండు వేల నూట నలభై ఒక్క ట్యాంకులు రాయలసీమలో ఉంటే అందులో ఇప్పటికీ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ నిలువ ఉంది. అంటే ఏదైతే ఒక సీజన్ అంటే జూన్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఒక సీజన్లో ఖరీఫ్ సీజన్లో నీటిని ఉపయోగించుకున్నప్పటికీ కూడా ఈ రోజుకి జనవరి నెలలో రెండవ సీజన్లో కూడా డెబ్బై తొమ్మిది శాతం అంటే మొత్తం రాయలసీమలో నాలుగు వందల అరవై నాలుగు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఉంటే అందులో మూడు వందల అరవై ఆరు టీఎంసీలు స్టిల్ టుడే అంటే ఈరోజు జనవరికి రెండవ క్రాప్ కూడా మరి రెండవ సీజన్లో కూడా సెవెంటీ నైన్ పర్సెంట్ ఈరోజు రాయలసీమలో నీరు నిల్వ ఉంది అని అంటే అది తెలుగుదేశం జనసేన బీజేపీ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనకి దక్షతకి సంబంధించినటువంటి విజయం ఇది. ఈరోజు రాయలసీమలో ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తూ ఉన్నారు, ప్రజలు చెప్తూ ఉన్నారు, ఆ రోజు శ్రీకృష్ణదేవరాయల కాలంలో మా తటాకాలన్నీ కూడా జలకలతో ఉట్టిపడుతూ కలకల్లాడుతూ ఉండేవి. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మళ్ళీ మా యొక్క జలాశయాలన్నీ కూడా కలకల్లాడుతూ కనిపిస్తున్నాయని స్వయంగా రాయలసీమ రైతులు, రాయలసీమ ప్రజలే ఈరోజు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంటే, మరి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళ కరపత్రిక రోజు చేసేటువంటి విష ప్రచారం ఇదే ఒక సమాధానం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు హంద్రీనివా. హంద్రీనివా అంటే రాయలసీమకి ఒక హార్ట్, ఒక జీవనాడి. అటువంటి హంద్రీనివాకు సంబంధించి మీ అందరికీ తెలుసు, మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటి సామర్థ్యానికి పంపులు రెడీగా ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదికే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటువంటి సమయానికే అక్కడ మూడు వేల ఎనిమిది వందల యాభై సామర్థ్యం కలిగినట్టు పంపులు ఉన్నాయి హంద్రీనివాకు. నువ్వు రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అని చెప్తూ ఉంటావు. మరి రాయలసీమ బిడ్డ అని చెప్పుకునేటువంటి నువ్వు ఐదు సంవత్సరాల నీ పరిపాలనా కాలంలో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకి రెడీగా ఉన్నటువంటి పంపులను కూడా ఉపయోగించుకోలేకపోయావు, ఎందుకు కారణం అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఐదు సంవత్సరాలు నీ పరిపాలనా కాలంలో ఆ పంపులను ఉపయోగించుకునేటువంటి విధంగా ఒక్క పనిని కూడా ఎందుకు చేపట్టలేదని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఐదు సంవత్సరాల నీ పరిపాలనా కాలంలో హంద్రీ నివాకు సంబంధించి ఒక తట్ట మట్టి గాని, ఒక అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు పెట్టలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టకపోయావు, కనీసం నీ ఐదు సంవత్సరాల్లో హంద్రీ నివాకు ఉపయోగించుకునేటువంటి కరెంటు మోటార్ల బిల్లులు కూడా ఎగ్గొట్టి ఎందుకు పోయావని అడుగుతూ ఉన్నాం. ఇదా రాయలసీమ బిడ్డ చేసేటువంటి ద్రోహం, దగ ఈవేళ రాయలసీమకు అని చెప్పి ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నువ్వు ఐదు సంవత్సరాల్లో హంద్రీ నివాకు చేయలేనటువంటి పనిని మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఐదు సంవత్సరాల్లో మీరు హంద్రీ నివాకు చేయలేనటువంటి పనిని ఒక్క సంవత్సరంలోనే మూడు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు హంద్రీ నివాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టి ఏడు వందల ముప్పై ఎనిమిదో కిలోమీటరు ఎక్కడో కుప్పం బ్రాంచ్ కెనాల్ లాస్ట్ పాయింట్కి ఆఖరి మైలుకి కృష్ణమ్మ నీళ్లు తీసుకెళ్ళాం. మడకశిర బ్రాంచ్ అత్యంత వెనకబడినటువంటిది, ఎక్కడో కర్ణాటక సరిహద్దు అయినటువంటి మడకశిర బ్రాంచ్ ఆఖరి నాలుగు వందల తొంభై కిలోమీటర్ వరకు కూడా కృష్ణమ్మ నీళ్లను తీసుకెళ్ళినటువంటి పరిస్థితి.
వందలాది వేలాది మంచినీటి చెరువులు ఈరోజు హంద్రీనీవా పరివాహక ప్రాంతం అంటే ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఇవి రాయలసీమ జిల్లాలు కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా ఆ హంద్రీనీవాతో మరి ఈవేళ అక్కడ జలకలతో మరి ఉట్టిపడుతూ రైతులు ఎంతో సంతోషం, ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణ ఒక్కసారి మీరు టేబుల్ కూడా చూడొచ్చు. ఆ రోజు పంతొమ్మిది ఇరవై నాలుగు మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదు సంవత్సరాలు హంద్రీనీవాకు ఎంత అంటే వీళ్ళు ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు. ఐదు సంవత్సరాలు నీకు అవకాశం ఇస్తే ఐదు వందల పద్నాలుగు. అదే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరన్నర కాలంలో చూస్తే మూడు వేల నూట నలభై ఐదు కోట్ల రూపాయలు. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి మీరు ఒక్కసారి. మరి ఏదైతే ఎక్కడ ఐదు సంవత్సరాలకి ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు, మరి ఎక్కడ మరి ఈ యొక్క మూడు వేల నూట నలభై ఐదు కోట్లు, ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్, అది ఫైవ్ ఇయర్స్. అంటే హంద్రీనీవాకి రాయలసీమకి చంద్రబాబు నాయుడు గారి యొక్క సాగునీటి రంగం మీద చిత్తశుద్ధికున్నటువంటి నిదర్శనం ఇది కూడా అని చెప్పి మరొక్కసారి మీ ద్వారా కూడా అందరు కూడా మరి తెలియజేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు రాయలసీమ ప్రాజెక్టులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఎంత నిర్లక్ష్యానికి గురైనాయి నేను చెప్పనవసరంలా. కళ్ళకు కట్టినట్లు రాయలసీమ పోతే ఐదు సంవత్సరాల్లోనే మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. మేము అడుగుతూ ఉన్నాం, రాయలసీమ మీద నీకు ఏం మాత్రం ప్రేమ ఉన్నా, రాయలసీమను ఏం మాత్రం మీరు అభివృద్ధి చేయాలంటే సంకల్పం ఉన్నా, ఎందుకు మీరు ఐదు సంవత్సరాల్లో రాయలసీమ సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేశారని అడుగుతూ ఉన్నా. మరి ఈరోజు మీరు చూస్తే ఒక ఫించా ప్రాజెక్టు, ఫించా ప్రాజెక్టు ఏ విధమైన మెయింటెనెన్స్ లేకపోవడంతో ఆ ఫించా ప్రాజెక్టు కొట్టుకుపోవడానికి కారణం మీరు కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు, ఏదైతే మీ ఇసుక దోపిడీకి, ఎందుకంటే ఫించా ప్రాజెక్టు తెగిపోయి ఆ ప్రవాహం అన్నమయ్య మీద పడుతుందని అధికారులు హెచ్చరించినా కూడా అన్నమయ్య క్రింద మీ యొక్క వైసీపీ నాయకులు కనుసన్నల్లో ఆ రోజు ఇసుక దోపిడీ, ఇసుక మాఫియా జరుగుతూ ఉంటే ఆ యొక్క మిషనరీని భద్రం చేసుకోవడం కోసం టైం తీసుకుంటే ఆ ఫించా నీటి ప్రవాహానికి మరి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోతే ముప్పై తొమ్మిది మంది ఆ యొక్క అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయిన చనిపోతే నువ్వు కనీసం ముఖ్యమంత్రిగా ఉన్నావు, అధికారంలో ఉన్నావు, వెళ్ళి పలకరించినటువంటి పాపాన్ని ఉందా అని అడుగుతూ ఉన్నాం.
ఒక ప్రాజెక్టే కొట్టుకుపోయి ముప్పై తొమ్మిది మంది చనిపోతే కనీసం ఆ రాయలసీమ బిడ్డల్ని పలకరించి ధైర్యం చెప్పేటువంటి పరిస్థితి కూడా లేనిటువంటి మీరు ఈరోజు రాయలసీమ గురించి ఏ ముఖం పెట్టుకుని మాట్లాడతారని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడుగుతూ ఉన్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేరు, అధికారంలో లేరు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు అక్కడ అన్నమయ్య ఆ యొక్క కొట్టుకుపోయినటువంటి ప్రాంతం గ్రామాల్లో ఊరు ఊరు తిరిగి ధైర్యం ఇచ్చారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు. అది రాయలసీమ అన్న రాయలసీమ ప్రజలన్నా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రేమకు అది నిదర్శనం. అంతేగాని నీ మాదిరిగా తాడేపల్లి రాజప్రసాదంలో